రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ యల్లటూరి శ్రీనివాసరాజు ఆధ్వర్యంలో రాజంపేటలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీనివాసరాజు మొక్కలు నాటి ప్రారంభించి తర్వాత పెద్ద ఎత్తున రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
సమావేశం తర్వాత రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. వన మహోత్సవ కార్యక్రమం అనంతరం
ఏం కాదులే.
చేతితో కొట్టింటున్నా.
కరెక్ట్.
పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనేసి వారు కూడా కొనియాడారు. అటువంటి నిస్వార్థమైన సేవాభావంతో వారి అధినాయకుడు ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మి ఆయన ఆయన నడిచిన బాటలోనే వీళ్ళు కూడా నడవాలనేసి కొన్ని లక్షలాది మంది యువతకు స్ఫూర్తి కలిగిస్తూ వారు ఏ విధంగా అయితే ఈ రోజు మన రాష్ట్ర రాజకీయాలే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా నేను అంటున్నా. ఎందుకంటే ఈరోజు భారతదేశం ఇంకొన్ని సంవత్సరాలలో మూడవ అతిపెద్ద దేశంగా ప్రపంచంలోనే రాణించనున్నది. మరి అటువంటి దేశానికి ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ మ్యాన్ అన్న మన దేశ రథసారథి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు వారు మూడోసారి ఆయన పార్లమెంట్ లో పార్లమెంట్ ని సంబోధిస్తుంటే ఆ పక్కనే ఆయన పక్కనే పవన్ కళ్యాణ్ గారిని కూర్చోబెట్టుకొని మరి వారిని ఈయన పవన్ కాదు ఈయన ఆంది అని అన్నాడు. అంటే ఒక తుఫాన్ తో సమానం అతనే అనేసి ఆయన కొనియాడటం అంటే మిత్రులారా ఇదేం ఆషామాషి విషయం ఏం కాదు. మోదీ గారి నోటి నుంచి ఒక మాట రావటం అంటే నిజంగా అది ఎంత వారు రాణించుంటారో వారి దృష్టిలో కూడా వీరికి ఎంత ఉన్నతమైన స్థానం ఉన్నదో మీరందరూ గమనించాలి. మరి అటువంటి వ్యక్తి ఎటువంటి కుటుంబ నేపథ్యం లేకుండా, ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకుండా వారు ఈ రోజు వారి స్వయం కృషితో ఏదైతే వారు నమ్మిన సిద్ధాంతంతో కేవలం మన ప్రాంతం బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలి, ఈ దేశం.
పది సంవత్సరాల తర్వాత ఈరోజు ఒక ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మూడు పార్టీలతో కలిపి ఏర్పాటు చేయడము జరిగింది. ఒక రాక్షస పాలనను అంతమొందించారు. సో ఇప్పుడు ఇప్పుడు దైవ దైవ అంటే దేవ దేవతలు కదా ఇప్పుడు మన రాజ్యాన్ని స్థాపించినట్టుగా పరిపాలిస్తున్నట్టుగా ఉంది. కాబట్టి ఈ దీనికి అన్నిటికీ ఈ ఎన్డీఏ కూటమికి ఆద్యుడైనటువంటి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో ఈరోజు ఆయన జన్మదినం పురస్కరించుకొని కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చేయబోతున్నాము. అందులో మొట్టమొదటిగా ఆయనకు ఇష్టమైనటువంటి ఈ క్లీన్ అండ్ గ్రీన్, ఈ పచ్చదనం, పర్యావరణం పచ్చదనం ప్రోగ్రామ్ని, చెట్లు నాటే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే రక్తదాన శిబిరాన్ని ఈరోజు భారీ ఎత్తున రక్తదాన శిబిరాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ తర్వాత పన్నెండు గంటలకు పన్నెండున్నరకు మన డొక్కా సీతమ్మ గారు, అంటే డొక్కా సీతమ్మ గారు మీకు తెలిసే ఉంటది. డొక్కా సీతమ్మ గారు ఎప్పుడు కూడా మా అన్నదాత. ఆమె ఆమె వంట ఎంతమందికి వచ్చినా కూడా లేదనకుండా పెడతా ఉన్నారు. ఈ డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రారంభించడం జరుగుతోంది. కాబట్టి ఈ మూడు కార్యక్రమాలను కూడా మీరందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాల్ని పూర్తి చేయగలరని, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ.